ఇప్పుడు మనం కాత్యాయని వ్రతంలో వెడదాం. గోపికా వస్త్రాపహరణానికి సంబంధించిన కథ ఇది. అప్పటి నుంచి కన్యపిల్లల చేత కాత్యాయని వ్రతం చేయించడం ఒక సంప్రదాయంగా వచ్చింది. చాలా మంచి సంప్రదాయం. కాత్యాయని ఎవరు? కత్యాయనుడు అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన ఆయన భార్య మామూలు సంతానాన్ని కోరుకోలేదు. ఊరికే ఆధార్ కార్డు మీద పేరుండేవాడు, ఓటేసేవాడు, వాళ్ళకి అక్కర్లేదు. గొప్ప సంతానం కావాలంటే లేకపోతే ఇలాగే ఉండిపోదాం, ఎందుకు వచ్చింది ఇది. వాళ్ళ అమ్మవారి గురించి తపస్సు చేశారు సాక్షాత్, నువ్వు మా కడుపును పుట్టాలి. ఆయన మహర్షి కత్యాయన మహర్షి అమ్మవారి గురించి తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు సంతోషించి అమ్మవారు ప్రత్యక్షమై, మంగళగౌరీదేవి ప్రత్యక్షమై, నీకేం కావాలంటే నువ్వు మా కడుపున పుట్టాలమ్మా అన్నాడు. ఆయన కడుపున పుట్టింది కాత్యాయనీ దేవి. అది ఆవిడ రహస్యం, ఆవిడ జన్మ. కత్యాయన మహర్షి కుమార్తె కాత్యాయనీ దేవి. ఇంకో మహర్షి ఉన్నాడు. పన్నెండేళ్లు దేశంలో క్షామం వస్తే అమ్మవారిని ప్రార్థన చేశాడు. ఏం కావాలని అడిగింది ఆవిడ. కూరగాయలు లేవమ్మా, మనుషులు తినడానికి ఏం లేవు అంతే. వెంటనే శాకంభరీదేవిగా పుట్టింది. అందుకే ఇప్పటికీ ఆవిడకి మనం కూరగాయలతో అర్చన చేస్తాం. ఇంకో మహర్షి ఉన్నాడు, భృగు మహర్షి. లక్ష్మీదేవి గురించి తపస్సు చేశాడు. నువ్వు నా కడుపున పుట్టాలమ్మా అన్నాడు. పుట్టింది భార్గవి లోకజనని మా రమ మంగళదేవత. లక్ష్మీదేవి లక్ష్మీదేవిని భార్గవి అంట. భృగు మహర్షి కుమార్తె, వైకుంఠంలో ఉండే లక్ష్మి ఇలా పుట్టింది. ఇంకో మహర్షి ఉన్నాడు ఆశ్చర్యంగా, మతంగ మహర్షి. మాదిగ కులానికి చెందిన వ్యక్తి. ఈ దేశంలో ఎప్పుడూ కులభేదం లేదండి, గుణాన్ని మాత్రమే చూసిన జాతి భారత జాతి. దిక్కుమాలిన కులభేదాలన్నీ ఈవేళ వచ్చాయి ఇక్కడికి. మతంగ మహర్షి మాదిగ కులానికి మూల దేవత, మూల పురుషుడు. ఆయన తపస్సు చేశాడు అమ్మవారి గురించి. ఆయన ఇంట్లో మాతంగీదేవిగా పుట్టింది. మాతంగి శబ్దమే మాదిగా అయింది పలుకుబడిలో. ఆవిడే శ్యామలాదేవి. మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. కాళిదాసు ఆరాధించిన దేవత మాతంగి దేవత యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఏదైనా ప్రయోజనం మనకి వెంటనే కలగాలి, వారం రోజుల్లో కలగాలి, పదిహేను రోజుల్లో కలగాలంటే క్షిప్రదేవతలు అంటారు, వెంటనే కలిగిస్తారు. అందులో మాతంగి దేవత ఒకటి. కొన్ని రకాల ఇబ్బందులు జీవితంలో వస్తాయి, ఒక్కోసారి తప్పదు, కోరికలు ఉండొద్దని చెప్పడం తేలికే కానీ ఉంటాయి. కొన్ని పీక మీదకు వస్తాయి, దాన్ని మనం తట్టుకోలేము. పదిహేను రోజుల్లో అది అయిపోవాలి. అటువంటిప్పుడు మాతంగీదేవి ఆరాధన అందరికీ పనికొస్తుంది, అందరూ చేయొచ్చు. దాన్ని చేసి అంతకుముందు లేని పాండిత్యాన్ని పొందిన పండితుల్ని ఈ యుగంలో నా కళ్ళతో నేను చూశాను. నా పేర్లు చెప్పను, వారి అనుమతి లేదు. అందుకని ఈ యుగంలో చూశాను నేను, మరి అంతకుముందు ఏమి లేదు. ఈ ఆరాధన చేసి పొందారు, అద్భుతమైన ఖ్యాతి వచ్చింది. ఖ్యాతి రావడం వరకే అమ్మవారు అటు ఇటు కొట్టేస్తుంది. మిగిలి మిగిలిన ఆరాధనకి శక్తి ఆరాధనకి తేడా ఉంది. శక్తికి రెండు వైపులా పదును ఉంటుంది. అమ్మవారు ఆరాధన చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాముడినో కృష్ణుడినో గణపతినో సాయిబాబానో ఆరాధిస్తే ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అమ్మవారు అలా కాదు, ఇవ్వకపోతే గోబాకలు కొట్టేస్తుంది. తేడా వస్తే ప్రవర్తనలో తేడా రాకూడదు, సహించదు, ఒక్క దెబ్బ కొడుతుంది అంతే, మళ్ళీ లేవడం. ఇంకా ఎందుకు ఇచ్చానురా నీకు? ఒళ్ళు పొగరెక్కి అహంకారం చేయడానిక? ఏం చేసావు ప్రజలకి? నీ కుటుంబానికి నువ్వు సంపాదించుకున్నావు, ప్రజల కోసం ఏం చేశావు? నీకు ఇచ్చింది ఎందుకు? పదిహేను రోజుల్లో ఇమ్మంటే నేను ఇచ్చాను, ఏం చేశావు అని వెంటనే కొట్టేస్తుంది అబ్బా. శక్తి ఆయుధం అటువంటిది. భారతంలో శక్తిని ప్రయోగిస్తారు చాలా చోట్ల. బాణం వేస్తే తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. గద విసిరితే తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. కానీ శక్తి విసిరితే ప్రమాదం ఏమిటో తెలుసా? వాడికి తగలకపోతే వీడికి తగులుతుంది, విసిరిన వాడికి. అందుకే దేవీ ఉపాసన రెండు వైపులా పదునున్న కత్తి. మళ్ళీ కాత్యాయని దేవి ఉపాసన కానీ వ్రతం కానీ అటువంటిది కాదు. వీలైతే మన కోరిక తీరుతుంది, లేకపోతే కాదు. అది సాత్విక ఉపాసన. ఈ ఉపాసనకి నియమాలు ఉంటాయి. ఇది కన్నెపిల్లలే చేస్తారు, గోపికలు చేశారు. కానీ వాళ్ళు వ్రతభంగం చేశారు. కాత్యాయని వ్రతంలో ఉండేవారు ఎవరు పొరపాటును కూడా వివస్త్రలుగా స్నానం చేయకూడదు. మగ అయినంతే ఆడైనా అంతే, ఆడవాళ్ళే చేస్తారు దాన్ని. వివస్త్రలుగా స్నానం చేయకూడదు. ఎందుకు చేస్తారంటే ఎనదు పూర్వం ఉండేవా పరిస్థితులు, ఏవో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు. ఈ గోపికలందరూ అక్కడ రేపల్లె దగ్గరే ఒక మడుగులో స్నానానికి వెళ్ళారు, ఓ పది మంది. అది చాటుగా ఉంటుంది, అక్కడికి ఎవరు పురుషులు వచ్చే అవకాశం లేదు. అందుకే వాళ్ళు వస్త్రాలన్నీ గట్టున పెట్టి దిగారు. భారతంలో శర్మిష్ఠ దమయ దేవయాని కూడా అలాగే వనంలో స్నానాలు చేస్తారు. ఆ కాలంలో ఉండేది. అక్కడికి ఎవరు మగాళ్ళు వెళ్ళే అవకాశం లేదు. వాడు వాళ్ళు కూడా ఎప్పుడప్పుడు ఈ ప్రవాహోదకం అంటారు. ప్రవాహోదకంలో చెయ్యాలగా ఎంతసేపు బాత్రూమ్ కూడా నీళ్ళే నీటి కర్మ. అందుకే అలా ఉండేది అవకాశం. అక్కడికి ఎవరు ఉండేవారు అది కాపలా ఉండేది. వీళ్ళు వివస్త్రులుగా అందులోకి దిగారు. వెంటనే శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళి ఆ వస్త్రాలన్నీ తీసుకుని చెట్టెక్కాడు. ఆయన ఆక్షేపించే వాళ్ళకి ఇది ఒక బాణం, హిందూ మతాన్ని విమర్శించే వాళ్ళకి ఇది ఒక బాణం. ఆడాళ్ళ బట్టలు ఎత్తుకెళ్ళాడు. నువ్వు చూసావా నువ్వు చూసావా భాగవతం చదివావా? ఆ ఎత్తుకెళ్ళినప్పుడు ఆయన వయసు ఫోర్ ఇయర్స్ అమ్మ. ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు చూశారా? నాలుగేళ్ల పిల్లాడు ఎందుకు పట్టుకెడతాడండి? వాడు తల్లి బట్టలు కూడా పట్టుకుపోతాడు వాడు, ఎందుకంటే అమ్మ కావాలి వాడికి. అమ్మ బదులు అమ్మ చీర ఉంది అక్కడ, అమ్మ చీరను ఎలా పట్టుకుంటాడు మా అమ్మ అంటాడు. దాన్ని నువ్వు ఏం చేస్తావు? వంకర మాట మాట్లాడతావా? ఎందుకు పట్టుకెళ్ళాడు? ఆయనకి తెలుసు. శ్రీకృష్ణుడు అంటే ఎవరండి? శ్రీరాము లలితామాత శ్రీమ శ్రీకృష్ణ శ్యామలాస్వయం. శ్రీరామో లలితారూపక శ్రీకృష్ణ శ్యామలాస్వయం. శ్రీరాముడు అంటే లలితాదేవి అంశ, శ్రీకృష్ణుడు అంటే శ్యామలాదేవి. ఇందాక చెప్పుకున్న మాతంగీదేవి శ్యామలాదేవి యొక్క అంశ.
గీత విద్యానుయోగాతి తృష్ణేన కృష్ణేన సంపూజ్యసి. భగవంతుడు క్షిప్రంగా అప్పటికప్పుడే రెండు గంటల్లో ఏడు వందల శ్లోకాలు చెప్పగలిగాడు అంటే మాతంగీదేవి మహిమ, శ్యామలాదేవి మహిమ. ఆ విషయం కృష్ణుడే ఒప్పుకున్నాడు, మనకేమిటి అభ్యంతరం చెప్పడానికి ఇక్కడ. గీత విద్యానుయోగాతి తృష్ణేన కృష్ణేన సంపూజ్యసి, గీత విద్యను నువ్వు అనుగ్రహించడం వల్ల తృప్తి చెందినటువంటి కృష్ణ పరమాత్మ నిన్ను ఆరాధించాడమ్మా అని కాళిదాసు శ్యామలాదండకంలో చెప్పాడు. కాదంటావా ప్రమాణాన్ని? క్షిప్రం అని చెప్పాం. భగవద్గీత ఆయన చెప్పలేక కాదు సమస్య, తొందరగా చెప్పాలి. ఎందుకంటే యుద్ధం ప్రారంభం భగవద్గీత ఎప్పుడు ముందు రోజు రాత్రి, అంత ముందు రోజు రాత్రి ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చొని చెప్పాలి, శ్మశానంలో చెప్పారు దాన్ని. భగవద్గీత యుద్ధరంగం, యుద్ధరంగం శ్మశానమే. అటు సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత, ఇటు పదకొండు అక్షౌహిణీల సైన్యం, ఇటు ఏడు అక్షౌహిణుల సైన్యం మోహరించి ఉండగా మధ్యలో అర్జునుడికి నీరసం వచ్చింది. ఏం చేయమంటావు? ఎప్పుడు వస్తుందో చెబుతారు నీరసం. ఆయనకు వెంటనే సందేహాలు పోగొట్టాలి, ఆయన కర్తవ్యపరాయణం చెయ్యాలి. అందుకోసం చెప్పాడు. అంత వేగంగా అంత తొందరగా పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాలి అంటే ఒక క్షిప్రంగా అనుగ్రహించే దేవత ఉండాలి. ఆ శక్తిని తీసుకున్నాడని చెప్పాడు. అందుకే అశ్వమేధ పర్వంలో వచ్చాక అర్జునుడు మళ్ళీ ఖాళీగా కూర్చుని, బావా అప్పుడు భగవద్గీత కొంచెం కంగారులో సరిగ్గా వినలేదు, మళ్ళీ ఇప్పుడు చెప్పమన్నాడు. గోమె కొట్టేస్తానని చెప్పాడు కృష్ణుడు. అశ్వమేధ యాగం పర్వం చదువుకోండి, గోమె కొట్టేస్తాను, బుద్ధి లేదా? పద్దెనిమిది అధ్యాయాలు నేను నిలబడి చెప్పాను, సంత నువ్వు కూర్చున్నావు అక్కడ కింద, నేను నిలబడ్డాను, నువ్వు ఇప్పుడు వినలేదంటావా? నీకోసం మళ్ళీ చెప్తారు ఇక్కడ, నేను చెప్పను పో అన్నాడు. అంతే. అశ్వమేధ పర్వం చదివితే తెలుస్తుంది. అంటే నీ ఖాళీగా ఉన్నప్పుడు చెప్పడానికే భగవద్గీత అంటే you don't have any seriousness about that. దాని గాంభీర్యం లేదు, దాని తీవ్రత లేదు, కాలక్షేపాన్ని చదువుతావు భగవద్గీత అని కృష్ణుడే అన్నాడు స్వయంగా. ఆ కృష్ణుడు శ్యామలాదేవి అంశ, శ్రీరాముడు లలిత, శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాస్వయం. వీరిద్దరికీ ఈ రూపాలకు ఆ సౌందర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే సౌందర్య లహరి అయినటువంటి లలితాదేవి రూపాలు కాబట్టి వచ్చింది. ఆవిడ సౌందర్య లహరి, ఇంక చెప్పేది ఏమిటి వేరే. ఆ రూపమే ఇక్కడ పుము రూపం ధరించింది. అది విశేషం. కాత్యాయనీదేవి అంతే. అంటే కృష్ణుడు ఎవరు? కాత్యాయని స్వరూపం. ఆయన వ్రతానికి అవమానం జరిగితే ఆయన ఊరుకుంటాడా? అందుకని వస్త్రాలు తీసుకుని చెట్టెక్కాడు. ఆ విషయం కృష్ణుడికి తెలుసు, గోపికలకి తెలుసు, మన విమర్శకులకు అర్థం కాల. ఎందుకంటే వీళ్ళకి హిందూ మతాన్ని తిట్టడమే పని. వీళ్ళకి బుద్ధి ఉంటే కదా అసలు దాని తత్వం తెలిస్తే. సంస్కృతం రాదు, తెలుగు కూడా రాదు ఈ సన్నాసులకి. అసలు ఆ పద్యం ఎక్కడిది చూద్దాం, ఆ ముందేం చెప్పాడు, వెనకేం చెప్పాడు, ఇవన్నీ లేదండి. అందుకే నేను మా అమ్మ పాదాల సాక్షిగా చెబుతున్నా, మూల గ్రంథాలన్నీ రామాయణం మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, తెలుగు రామాయణం విశ్వనాథ రామాయణం పన్నెండు వేల ఏడు వందల తొంభై ఆరు పద్య గద్యాలు, వ్యాసభారతం లక్షా ఏడు వందల శ్లోకాలు, కవిత్రయ భారతం ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై ఏడు పద్య గద్యాలు, వ్యాస భాగవతం పద్నాలుగు వేల తొంభై మూడు శ్లోకాలు, పోతన గారి భాగవతం తొమ్మిది వేల పది పద్య గద్యాలు. మొత్తం పూర్తి చేసి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను.
కష్టపడితే వస్తుందమ్మా. నేను అన్నట్టు టైం టేబుల్ వేసుకోండి, మీరు కూడా చదువుతారు. నేను వేసుకున్నాను. రోజు పొద్దున్న సంధ్యావందనం అయ్యాక ఏడు ఏడు పది నుంచి ఎనిమిది పది వరకు మా ఇంట్లో నేను ఇప్పుడు వ్యాసభారతం చదువుతున్నాను. మళ్ళీ చదువుతున్నాను ముఖ్యాంశాల కోసం. సౌప్తిక పర్వం నడిచింది, స్త్రీ పర్వం నడుస్తుంది, చివరికి వచ్చింది. ఆ చదివిన వాటిలో మళ్ళీ అతి ముఖ్యమైన అంశాలైనా రాసి పెట్టుకోవడం, అవి మళ్ళీ రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిది వరకు ఒక ఆవృత్తి వేయడం, ఇంత జరిగితే నడుస్తుంది. ఇప్పుడు భాగవతం నాకు వచ్చిన పద్యాలైనా నేను ఇవాళ ఇంట్లో కూర్చొని రెండు గంటలు తయారై వచ్చానండి. ఊరికే షోకులు చేసుకుని రాలేదు, ఇక్కడ తయారై వచ్చాను. మొత్తం సత్యభామ యుద్ధం అంతా చదివి ఇందులో ఏవి ఇవాళ చెప్పాలి, ఏవి రేపు చెప్పాలి, ఏది ముఖ్యం, ఇందులో ఏవి మధ్యలో మధ్యలో జోడించేవన్నీ మన మసాలా, అది వేరే విషయం, అది జనాకర్షక కార్యక్రమం. కానీ అసలు పద్యాలు ఉండాలి కదా, లేకపోతే ఎలాగా? అప్పుడు అర్థమవుతుంది విషయం. కృష్ణుడికి అర్థమైంది లోపం చేశారని. అయ్యో లోపం చేసామని వాళ్ళకి అర్థమైంది, మనకు అర్థం కావట్లా. మనం దానికి ఏదో వంకర సంబంధం అంటకడతాం. అందుకని అక్కడ పోతన గారి పద్యం ఉంటుంది, వ్రతములు చేయుచు ఒక్క మాటైన ఎవ్వానిన్ విచారించిన వ్రతభంగంబులు మానును, వ్రతములు చేయుచు ఒక్క మాటైన ఎవ్వానిన్ విచారించిన వ్రతభంగంబులు మానును, అట్టి వరదున్ వామాక్షులు ఈక్షించుయున్, అట్టి వరదున్ వామాక్షులు ఈక్షించుయున్, గత చేలా ప్లవనంబు నేడు వ్రతభంగంబంచు శంకించి, గత చేలా ప్లవనంబు నేడు వ్రతభంగంబంచు శంకించి, పాలతటన్యస్తకరాబ్జలై పాలతటన్యస్తకరాబ్జలై సరసలీలన్ మృక్కిరిట్లందరున్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. వ్రతాలు చేసేటప్పుడు మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇంటికి వచ్చే అతిథులను చూడడానికి ఒకడిని అక్కడ పారేయండి, పెద్ద కొడుకునో పెద్ద కూతురునో ఒక గొట్టంగాడిని అక్కడ పారేయండి. పీటల మీద కూర్చున్న వాళ్ళు కదలద్దు అసలు, అదే దోషం. ఈయన కూర్చున్నవాడు ఈయన పట్టుపంచ కట్ట కట్ట కడతాడు, జారిపోతూ ఉంటుంది ఇక్కడ. ఇలా పట్టుకుని చౌదరి గారు వచ్చారా, రెడ్డి గారు వచ్చారా, వీళ్ళందరూ వస్తారు, సత్యనారాయణ స్వామి రాడు. నీకు ఆయన రావాలని లేదు, చౌదరి గారు రెడ్డి గారు శర్మ గారు రావడం నీకు ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే వాళ్ళతో నీకు బిజినెస్. మనం శుభకార్యాలు ఎందుకు చేస్తామంటే పబ్లిక్ కాంటాక్ట్స్. ఇంత దరిద్రం అండి, ఎంత దరిద్రం అండి మన బతుకులు. అక్కడికే వెయ్యి కోట్లు ఉన్నాయి, సరిపోదు, ఇంకా పబ్లిక్ కాంటాక్ట్, ఇంకా వ్యాపారాలు కావాలి. ఎవడు బిజినెస్ మ్యాగ్నెట్, వాడు ఎవడో బిజినెస్ మ్యాగ్నెట్ వచ్చి స్టార్లో స్టార్ హోటల్లో ఉంటే గుళ్ళో పూజారులు ప్రసాదం పట్టుకెడతారండి. దయచేసి చేయొద్దండి, దేవుణ్ణి అవమానించకండి. ఆ సన్నాసిగాడి గుడికి రావాల్సిందే లేకపోతే పోవలసిందే. గుళ్ళో ప్రసాదం హోటల్కి ఎలా పట్టుకెడతారండి? బుద్ధి జ్ఞానం ఉందా అసలు? వాడితో కాంటాక్ట్ కావాలి అర్చకునికి, దేవుడు అక్కర్లేదు.
దేవుడి కోసం వాడు గుళ్ళోకి రావాలి, వస్తే ఇవ్వండి, లేకపోతే మానేయండి. వాడి కోసం అక్కడికి పట్టుకండి, వాడు ఎంత వాడైనా కానీ వెళ్ళకూడదు అలాగా. దేవుడిని అవమానించడం కాదు అది. సమయానికి రమ్మనండి, లేదా పొమ్మనండి. దేవుడు ముఖ్యమా వాడు ముఖ్యమా? మనం దేవుడిని నమ్మేస్తున్నాం, దేవుడిని నమ్మాలి, దేవుడిని నమ్మేస్తున్నాం. మనం ప్రయోజనం మనకు మన దేవుడు ఎందుకు కాపాడతాడు? ఒక వెయ్యి కోట్లు సంపాదించే వరకు ఎదిగాక ఒక దెబ్బ కొడతాడు, కింద పడతాడు, పోతాడు అంతే. ఈ దృష్టి మారాలి. వ్రతం చేస్తున్నామంటే నథింగ్, మొత్తం అన్నీ ఆపేయి, వ్రతం మీద ఉండాలి దృష్టి. సత్యనారాయణ వ్రతం ఐదు కథలు నోరు మూసుకుని వినాల్సిందే, దంపతులే వినాలి. వినడానికి ఒక మనిషిని పెట్టకూడదు. మనం ఫోన్ మాట్లాడడం, నువ్వు వినరా. పాపం పెద్దాళ్ళు కొంతమంది పిల్లలేమో బయట క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు, వీళ్ళు వినేసి అక్షంతలు తల మీద వేస్తే విన్నట్టే. అదేమిటమ్మా, అన్నం పెట్టడం మానేసి రెండు మెతుకులు వాడిని నెత్తి మీద వేయండి, తిన్నట్టే అని చెప్పండి, ఒప్పుకుంటాడా? అన్నం పెట్టకండి, రెండు మెతుకులు నెత్తి మీద వేయండి, అన్నం తిన్నట్టేనా? మరి అక్షంతలు వేస్తే కథ వినట్టే ఎలా? ఇదో డ్యాన్స్ ప్రోగ్రామా? కథ వినరా, అక్షంతలు వేస్తారా? అక్షంతలు వేయడం ఎవరికి చెప్పారమ్మా? వేయచ్చు. మంచంలో ఉంటుంది ఒక ముసలావిడ, తొంభై ఆరు ఏళ్ళు, కదలలేదు. ఆవిడకి పాపం సెంటిమెంటు, ఎప్పటి నుంచో వింటున్నాం, ఈవేళ వెళ్ళలేకపోయాం, ఏమిటో లేవలేకపోతాం. ఆవిడకి అక్షంతలు పట్టుకెళ్ళి ఇవ్వాలి, మనం వేయకూడదు. ఆవిడకంటే పెద్దవాళ్ళు ఎవరున్నారు? అమ్మ మా అమ్మ ఇవి వేసుకో అమ్మ, కథ పోలేరా నువ్వు పట్టుకొచ్చావు అని వేసుకో. ఆ వీ వాళ్ళని సంతృప్తిపరచడం కోసం ఒక నియమం పడితే మన బద్ధకాన్ని సమర్థించుకుందుకు ఈ నియమాలను వీధిపాలు చేశాం. వేళ నీకు ఆసక్తి ఉంటే కూర్చుని విను, లేకపోతే వెళ్ళిపో. నీ క్రికెట్ ముఖ్యమైతే పో, నీకు ఎందుకు నేను అక్షంతలు వేయాలి? కథ వింటే ప్రయోజనం ఉంటుంది. అందుకని వ్రతం ఎంత చేసినా కొన్ని ఇబ్బందులు వస్తాయండి, కొన్ని నియమాలు పాటించలేం. ఉపవాసం అంటాం, షుగర్ పేషెంట్ ఉంటాడు, చస్తాడు, ఏం చేస్తాడు? ఏదో చేసుకో. ఊరికే ఉపవాసం ఉండి ఎప్పుడు ఎప్పుడు ఇంకా రెండు రెండు అని చూసాకంటే రెండు ఇడ్లీ తినేసి చేసుకో, గొడవలేదు. నువ్వు అన్నీ మానేస్తే దేవుడికి ఏమిటి ఉపయోగం? ఆ ఏడుపు ఏదో ఏడు, నాలుగు ఇడ్లీ కొట్టి చేసుకో. దేవుడు అంత కోప్పడ్డావు. ఇవి ఈ కొన్ని మొహమాటం లేకుండా చెబుతా, ఇది శుభకార్యాలకి, పితృకార్యాలకు కుదరదు. కూర్చొని చల్తా, వాడు పితృదేవతలు వేరు, పట్టుకుని జుట్టు పెట్టుకుంటా, నన్ను పట్టుకోరు జుట్టు నాకు లేదు కాబట్టి. పితృదేవతలు కుదరదండి, కాఫీ తాగకుండా చేయాల్సిందే, టిఫిన్ తినకుండా ప్రాణం పోయినా సరే చేయంతే. అది శాస్త్రం, అది శాస్త్రం. మగాళ్ళు కాదు ఆడాళ్ళు కూడా తినడానికి వీల్లేదు, ఎవరు కుదరదు ఇక్కడ. ఒక్కరోజు మానేయలేమో, చచ్చిపోతామా? ఎవడి మీద కోపం వస్తే మూడు రోజులు మానేస్తాం భోజనం ఇక్కడ సాధించడానికి. నేను పోయిన తాతగారి కోసం మామగారి కోసం మానేయలేమా? చచ్చిపోతాం ఈ లోపు. కాఫీ తాగేయచ్చు, మా మామ చెప్పేది, నీ మామ చెప్పింది నీకు శాస్త్రమైంది. ఇక్కడ మనకు అనుకూలంగా ఎవడు చెబితే అదే శాస్త్రం. ఈ బుద్ధులన్నీ ఇలా ఉంటే మన దేవతలు కానీ పితృదేవతలు కానీ ఎందుకు అనుగ్రహిస్తారండి? వాళ్ళకి ఏమిటి సరదా? అది శాస్త్రం. పితృకార్యమంతా శాస్త్రం, శుభకార్యాలు వేదం.
వేదం ప్రమాణంగా ఉండేది శుభకార్యం. సత్యనారాయణ వ్రతంలో మీరు అరటిపండు బదులు మామిడి పండు పెట్టినా సత్యనారాయణ స్వామి ఏమనడు, కోరిక తీరుస్తాడు. పితృకార్యంలో దర్భ అంటే దర్భ, దర్భ దొరకలేదు గడ్డి పరక పెడతానంటే కుదరదు, దర్భ పెట్టాలి. అది శాస్త్రం, అది సైన్స్, అది అది సైన్స్. బొట్టన వేలతో పోయాలి, అంగుష్టం అంతే, బొట్టన వేలే పోయాలి. ఖాళీ లేక చిటికిన వేలు పెడతానంటే కుదరదు, వెళ్ళదు. పితృకార్యాల్లో చదివే మంత్ర స్వాస స్వాహ దేవేభ్యః స్వధా పితృభ్యః, it is nothing but email password. యువతి యువకులకు అర్థం కావడం కోసం చెప్తున్నా, మన మంత్రాలన్నీ ఈమెయిల్ పాస్వర్డ్. పాస్వర్డ్లో తేడా వస్తే ఈమెయిల్ ఓపెన్ అవుతుందా? మంత్రంలో తేడా వస్తే దేవతల అనుగ్రహం ఉండదు, అది లెక్క. పాస్వర్డ్ అర్థమైతే పరమాత్మ అర్థం అవుతాడు. మంత్రాలన్నీ పాస్వర్డ్స్, అవి నువ్వు జాగ్రత్తగా చదవాలి. అందుకే అందరినీ చదవద్దని చెప్పారు. బజార్లో చదివేవి కావు అవి, వీడు అష్టమోత్సవం చదువుతాడు దాన్ని. దాంట్లో ఉదాత్తం, అనుదాత్తం, స్వరితం వంద రకాలు ఉంటాయి. నీ ఇష్టం వచ్చినట్టు చదువుతానంటే అలాగా అలాగా వ్రతభంగం అవుతుంది, ఏదైనా జరగచ్చు. దానికి ఏం చేయాలో తెలుసా? ఇక్కడ చెబుతున్నారు, వ్రత వ్రతములు చేయుచు ఒక్క మాటైన ఎవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానును. ఎన్ని చేసినా సరే ఏవో చిన్న పెద్ద లోపాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి కాస్త భగవంతుడు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మయాకృతం యత్ యత్కృతం మయా దేవ తత్సర్వం శ్రీమన్నారాయణ అంటారు. ఇక్కడ ఏదో మంత్రం లేదు, ఇందులో భక్తి లేదు, ఏదో చేశాను నా తలకాయ నాయనా క్షమించు. అలాగ వ్రతం చేస్తూ ఏదైనా లోపం జరిగితే, జరిగే అవకాశం ఉంటే, జరిగిందనేటువంటి నమ్మకం మన మనస్సుని పీడిస్తే దాన్ని పట్టుకుని బీపీ తెచ్చుకోకుండా భగవంతుడిని స్మరించి శ్రీమన్నారాయణ నా ఓపిక మేరకు చేశానయ్యా, ఈసారికి క్షమించు, మళ్ళీ ఈసారి సరిగ్గా చేస్తా అని ఒక్కసారి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని నామస్మరణ చేస్తే భగవంతుడు ఆ దోషాలన్నీ క్షమిస్తాడు. అది కాత్యాయని వ్రతంలో సూచన. వ్రతములు చేయుచు ఒక్క మాటైన యవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానును. ఏ భగవంతుని యొక్క నామాన్ని ఒక్కసారి వ్రతం చేసేటప్పుడు మనఃపూర్వకంగా స్మరిస్తే వ్రతభంగ దోషాలన్నీ మానిపోతాయో అట్టి వరదున్ వామాక్షులీక్షించుయున్. వామాక్షులైన ఈ స్త్రీలు గోపికలు ఉన్నారే, వీళ్ళు ఆయన్ని చూశారు. చూశాక వాళ్ళకి అర్థమైపోయింది, ఎందుకంటే వ్రతం నిష్టగానే చేశారు. అయితే ఈ వివస్త్రలుగా ఉండి స్నానం చేయకూడదు, ఏదో ఒక బట్ట కట్టుకోవాలనే విషయం వాళ్ళు కన్యలు కాబట్టి, పదహారేళ్ల లోపు వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియలేదు. పెద్దవాళ్ళు చెప్పాలి అటువంటివి, లేకపోతే పిల్లలకి తెలియదు. వాళ్ళు చెప్పలేదో ఏదో అశ్రద్ధ అయింది, వాళ్ళు గ్రహించారు వెంటనే. అది గత చేలాప్లవనంబునేడు వ్రతభంగం మంచు శంకించి, గత చేల ఆప్లవనము, వస్త్రం లేకుండా స్నానం చెయ్యడం, అది వ్రతభంగానికి కారణం. అందుకే ఈ మహానుభావుడు ఈ బట్టలు తీసుకుని చెట్టు ఎక్కాడు. ఇలాంటి పని చేస్తారా? కాత్యాయని దేవంటే ఏమనుకుంటున్నారు? నేను ఆవిడ ఒకటే, ఆవిడ నన్ను ఇక్కడికి పంపింది, ఒరే అబ్బాయి వీళ్ళకి శిక్ష వేయరా అని, అందుకే నేను వచ్చా. ఇది నాలుగేళ్ల కుర్రాడు చేశాడమ్మా. ఇప్పుడు ఆయన్ని మీరు దోషి అంటారా, జగన్నాయకుడు అంటారా, ఏమనాలే ఏమనాలే? అజ్ఞానంలో పడిన వాళ్ళకి జ్ఞానోపదేశం చేసేవాడు దోషి ఎలా అవుతాడండి? అజ్ఞానం పోగొట్టాడు కదా.
అని వాళ్ళు గ్రహించి ఇంకేం మాట్లాడకుండా ఏం చేశారు? పాల తటన్యస్తకరాబ్జలై, పాల తటన్యస్తకరాబ్జలై, రెండు చేతులు ఇలా పాలభాగం పైన పెట్టి నమశివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఓం నమో భగవతే వాసుదేవాయ అని నమస్కారం చేశారు. అసలే వివస్త్రులుగా ఉన్నారు కదా, ఈ రెండు చేతులు పైకెత్తితే ఇంకెంత ఇబ్బంది అండి, మనం మాట్లాడుకోకూడదు. కానీ కానీ వాళ్ళు అవన్నీ వదిలేశారు, మర్చిపోయారు. మేము భగవంతుడిని చూస్తున్నాం, ఈ యథవ శరీరాలు ఎలా ఉంటే ఏమిటి ఇక్కడ, బట్టలు ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి ఇక్కడ, ఆయన దర్శనం ముఖ్యం కదా. నేను ఎట్లుండిననేమి లోకజనని నీ దర్శనం ఆత్మకే గాని దేహము పొందునట్టిదియా. నాకే ఓసారి ఇంట్లోనే ఎప్పుడో బనీంతో ఉన్నా, మంచం మీద పడుకున్నా. అప్పుడు ఏదో అమ్మవారి గురించి ఓ పద్యం వస్తుంది, పాడినా వద్దా అని అనుమానం వచ్చింది. ఇన్నున్నవాడికి కూడా అనుమానాలు ఉంటాయి. ఈ బనీంతో ఉన్నాం, బయట నుంచి ఇప్పుడే వచ్చాం, అమ్మవారి మీద పద్యం పాడచ్చా అని నాకు అనుమానం వచ్చి నేను వెంటనే ఆసుగా చెప్పుకున్న పద్యం ఇది. నేను ఎట్లుండిననేమి లోకజనని నీ దర్శనం ఆత్మకే గాని దేహము పొందునట్టిది శంకాతంకమౌ శంకాతంకమౌ నీ కృపన్ రానిమ్మ శంకాతంకమౌ నీ కృపన్ రానిమ్మ భవదీయ భక్తుని మనోరాజ్యము పాలింపుమ పోని కాదని అందువేని పోని కాదని అందువేని నను గొంపమ్మ భవద్భూమికిన్. ఏదో ప్రయాణం చేసి వచ్చి అలసిపోయి వచ్చి బనీంతో ఉండి అమ్మవారు ఇప్పుడు కనపడితే బాగుండు, ఎంతసేపు చెక్క బొమ్మల అరుగు గోడ మీద ఉండమేనా, కనపడదా? ఇంట్లో పిల్లలు కనపట్లా, పెళ్ళం కనపట్లా, బంధువులు కనపట్లా, అలాగే ఆవిడ కూడా కనపడచ్చు కదా. పోనీ కనపడదు అందామంటే పురాణాల నిండా దర్శించిన వాళ్ళు ఉన్నారు కదా. ఆధునిక కాలంలో త్యాగరాజు దర్శించాడు, అన్నమయ్య దర్శించాడు, ఎంతమంది ఉన్నారండి. ఆదిభట్ల నారాయణదాసు గారు దర్శించాడు మహానుభావుడు అమ్మవారిని, ఎంతమంది ఉన్నారు. మరి మన కర్మ ఏంటి ఇక్కడ అని ఒళ్ళు మండి నాకు ఇప్పుడు కనపడకూడదా అంటే ఇలా ఉంటే కనపడుతుంది ఏమిటి అనిపించింది నాకే. దేవుడు కనపడాలంటే స్నానం చేయాలి, సంధ్యావందనం చేసుకోవాలి, పట్టుబట్టు కట్టుకోవాలి, ఇలా ఉండాలి. అప్పుడు ఒళ్ళు మండి వచ్చింది ఈ పద్యం, నేను ఎట్లుండిననేమి లోకజనని, నేను ఎలాగో ఉంటాను, నీకు ఎందుకు ఆ గొడవ. నీ దర్శనం ఆత్మకే గాని దేహము పొందునట్టిదియ. భగవద్ దర్శనం ఆత్మకి గాని దేహానికి కాదు కదా. అంచేత శంకాతంకము నీ కృపన్ అన్ని రకాల అనుమానాలని పోగొట్టే నీ దయని రానిమ్మ భవదీయ భక్తుని మనోరాజ్యము పాలింపుమా, నీ భక్తుడి మనోరాజ్యాన్ని పాలించవమ్మా అని ఒక్క మాట. ఇంకా పాదం మిగిలిపోయింది కాబట్టి ఒకటి వేసేసా. పోనీ నీకంత యోగం లేదురా, నేను నీకు కనపడతానంటే ఓ పని చేయి, నువ్వు కిందికి రానప్పుడు నన్ను పైకైనా లాక్కెళ్ళిపో, గొడవ వదిలిపోతుందని చెప్పి. ఈ ధైర్యం ఎవడుకుంటుందమ్మా, ఈ ధైర్యం ఎవడుకుంటుంది? నాకు కనిపించి నాకు కనిపించి అక్కడి నుంచి అమ్మవారు కనిపించిందని ప్రకటించడం, దుకాణం పెట్టడం యథావకర్మ అంటారు దీన్ని. ఇక్కడ అమ్మవారి ప్రసాదం అనడం ఏం కనిపించింది నీకు? ఎలా పెడతావు దుకాణం అసలు?
అందుకని మళ్ళీ దుకాణం పెట్టకుండా నేను నువ్వు కనపడినప్పుడు నన్ను పైకైనా లాక్కుపో, నువ్వు కిందకైనా రా, లేకపోతే నువ్వు పైకి నన్ను పైకైనా లాక్కుపో, పోనీ కాదని అందువేని నన్ను గొంపమ్మ భవద్భూమికి. ఎక్కడ ఉంటావు కదా మణిద్వీపం ఇంకోటి ఇంకోటి లాక్కెళ్ళిపో, ఎవడు ఉండమన్నాడు ఇక్కడ? చేసినంతకాలం చేసి ఇంకెన్ని చేయాలి, ఎన్నైతే సరిపోతుంది, నేను సిద్ధంగా ఉన్నాను. ఇది చిత్తశుద్ధి, మొహమాటం లేకుండా చెబుతున్నా. ఆ చిత్తశుద్ధి ఉండబట్టే వాళ్ళు ఇంకా వస్త్రం కట్టుకోలేదన్న జ్ఞానంతో గట్టెక్కుదాం, ఏదో ఉన్న ఆకు అడ్డం పెట్టుకుందాం అని ఆలోచించకుండా అసలు భగవంతుడి ముందు శరీరం ఏమిటి, ఆత్మకి ఆత్మకి సంయోగం కదా భగవద్ దర్శనం అంటే జీవాత్మ పరమాత్మల సంయోగం, దానికి శరీరంతో నిమిత్తం ఏమిటి? శరీరంతో నిమిత్తం లేనప్పుడు వస్త్రాలు ఆభరణాలు ఇదంతా అనవసరపు దరిద్రాలు కదా, ఏముంటే ఏమిటి? పాల తటన్యస్తకరబ్జలై, పాలభాగంలో రెండు చేతులు జోడించి ఏ అవయవాలు కనపడినా మంచిదే, ఏవి కనపడకపోయినా మంచిదే, మమ్మల్ని శ్రీకృష్ణుడు కాత్యాయని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు క్షమిస్తే చాలు అని సరసలీలన్ మృక్కిరిట్లందరూ అని వాళ్ళు చెప్పగానే పైనుంచి వస్త్రాలు విసిరాడు, వాళ్ళందరూ కట్టుకున్నారు. ఇది గోపికా వస్త్రాభరణం, కాత్యాయని వ్రతం. అప్పటి నుంచి కన్యపిల్లలు ఈ వ్రతం చేస్తే తొందరగా పెళ్ళవుతుంది, మంచి భర్త వస్తాడు అనేటువంటి ఒక విశ్వాసం ఏర్పడింది. తప్పకుండా వస్తాడు. ఇది విశ్వాసం అనుకోకుండా అమ్మ, పూజల్లో ఉండే విశ్వాసాలన్నీ శ్వాసలు, విశ్వాసాలు కావు, ఇది శ్వాస, మన ఊపిరి, మన ఊపిరి. అందుకే జపం ఊపిరికి జోడించి చెయ్యాలి, సగర్భ జపం అంటారు. పైకి ఊపిరి తీస్తుంటే నమశివాయ, మళ్ళీ ఊపిరి కిందకు వస్తుంటే నమశివాయ, సగర్భ జపం అంటారు. ఊపిరితో పాటే, అదే ఊపిరి నుంచే ఆలోచన. మనస్సు ఎక్కడుంది? ప్రాణవాయువు లేదే మనస్సు లేదు ఇక్కడ. ఆ ఊపిరి లేని వాడికి ఆలోచన ఏమి ఉండదు కదా. అంటే ఆలోచన లాగాలంటే మన మంత్రాన్ని ఊపిరికి జోడించాలి, వాయువుకు జోడించాలి. అప్పుడు పైకి వెళ్ళినా నమశివాయ, కిందకు వచ్చినా నమశివాయ. ఇది కాత్యాయని వ్రత మహిమ. అది మీ అందరికీ ఆయురారోగ్య భోగ భాగ్యాలని కలుగుతుందని కలిగిస్తుంది అనేటువంటి విశ్వాసం.